హాయ్ అండి, welcome back to our channel Bharathi Daggupati. నేను ఇవాళ వచ్చేసి టమోటా నిల్వ పచ్చడి రెసిపీ చూపిస్తున్నానండి. ఎండతో పని లేదు. ముందుగా ఒక అర కేజీ టమోటాలను తీసుకొని నీట్గా కడిగిన తర్వాత పొడిగుడ్డేసి తుడుచుకోండి. తర్వాత చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని పొయ్యి మీద స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకున్న తర్వాత ఆయిల్ పోసి టమోటా ముక్కలు వేసి అందులో ఒక స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ మెంతులు, ఒక స్పూన్ ఆవాలు, నిమ్మకాయ సైజు చింతపండునేసి కలుపుకుంటూ మూత పెట్టేయండి. ఒక 10 నిమిషాలు మగ్గిన తర్వాత మూత తీసి మళ్ళీ కలుపుకోండి. అలాగే మీకు ఎంత కారం కావాలో, మీరు బాగా స్పైసీ తినే వాళ్ళైతే కారం ఎక్కువ యాడ్ చేసుకోండి, తినని వాళ్ళైతే కొంచెం తక్కువ యాడ్ చేసుకోండి. అలాగే ఒక 5-6 ఎల్లుల్లి రెబ్బలు కూడా యాడ్ చేసిన తర్వాత కలుపుకోండి. కలుపుకొని ఒక 10 నిమిషాలు మూత పెట్టి మగ్గించుకోండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేయండి. పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ గిన్నెలో వేసుకొని బాగా మెత్తగా మిక్సీ పట్టేసుకోవటమే. మిక్సీ పట్టుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ పోసి పోపు దినుసులు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత మిక్సీ పట్టి పెట్టుకున్న పచ్చడిని ఇందులో యాడ్ చేసుకోవటమేను. యాడ్ చేసిన తర్వాత లో ఫ్లేమ్లో ఒక 10 నిమిషాలు ఉడికించుకోండి. టేస్ట్ బాగుంటుంది. ఎందుకంటే నిల్వ ఉంచుకుంటున్నాం కాబట్టి ఫ్రై తాలింపులో ఫ్రై చేసుకుంటేనే బాగుంటుంది. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, ఎవరికైనా యూజ్ అవుతుంది. కాలేజీకి పోయే వాళ్ళకైతే వన్ డే చేసి పెట్టుకుంటే వన్ మంత్ వరకు యూజ్ ఉంటుందండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. నా వీడియో కనుక నచ్చినట్టు. Thank you for watching.